అసలు మ్యాటర్ ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్ గా మా గ్యాంగ్ అంతా కలిసి గుల్బర్గాకు బయలుదేరుతున్నాము. ఆదోని వరకు బైక్స్ వేసుకుని పోయినాము. దారిలో మామూలుగా ఎంజాయ్ చేయలేదు. దారిలోనే 8 మండీలు ఆర్డర్ చేశాము. మేము ఆదోనికి వచ్చే లోపల కావాలని మా గ్యాంగ్ అంతా వెయిట్ చేస్తుంది మండి కోసము. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా వెయిట్ చేస్తున్నాను. ఇంక మొత్తానికి అయితే మండీలు తెచ్చిచ్చారు వాళ్ళైతే. తినడానికి ముందు స్నాప్ ముఖ్యం మిగులు. ఇంక అందరు ఇంజన్లు స్టార్ట్ చేసుకున్నారు తినడానికి. మేమైతే 17 మంది పోతున్నాం గుల్బర్గాకి. ఇంకా మా వాళ్ళు చక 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 అని పట్టించారు మండిని. ఇంకా ఆదోనికి అయితే వచ్చేసినాం, బండిలు పార్క్ చేస్తున్నాం. 100 రూపాయలు తీసుకున్నాడు ఆయన అయితే. ఇంకా అలా రైల్వే స్టేషన్ ముందర ఒక వీడియో తీసుకుని రూపాయలు పోయినాము. ట్రైన్ అయితే 11:30కు ఉందంట, 9:30కే వచ్చినాము రైల్వే స్టేషన్ మేమైతే. ఈ ట్రైన్ 11:30కు వస్తుంది అనుకుంటే 12:30కు వచ్చింది. మా టికెట్లు చూపించి మా సీట్లలో కూర్చున్న వాళ్ళందరూ లేపాము. అందరు వాళ్ళ వాళ్ళ సీట్లలో అయితే పండుకున్నారు. అలా నేను కూడా ఒక వీడియో తీసుకుని పడుకున్నాను. అందరినీ అరగంట ముందరే లేపాము. మా వాళ్ళు మొక్కలు చూడండి, జ్వరం వచ్చింది కోతి లక్క కూర్చున్నారు అందరైతే. అంతలో కాలం కోచి వచ్చింది. ఫస్ట్ లో ఆ బోర్డు పైన గుల్బర్గానే ఉండేది, కొత్తగా కల్దుర్గి అని పెట్టారు వీళ్ళైతే. చూడండి ఈ ఊరికి వచ్చే వాళ్ళు ఎంత మంది ఉన్నారు. ఈ స్టేషన్ వ్యూ చూడండి, ఏదో పంజాబ్ వచ్చినట్లు అనిపిస్తుంది ఈ స్టేషన్ లో. 3 ఆటోలు అయితే మాట్లాడుకున్నాం దర్గా దగ్గర పోవడానికి. ఇంకా దర్గా దగ్గర రూమ్లు తీసుకుందామని వచ్చినాము. ఇంక అంతలో మా వాళ్ళు ఫోన్ చేశారు, రూమ్ తీసుకున్నాం రాని రాని. ఇంకా రూమ్ కట్టుకైతే వచ్చేసినాము. ఇలాంటి రూమ్లు 2 తీసుకున్నాము. 17 మంది ఉన్నారు కదా, అందుకోసం తీసుకున్నాము. ఇంకా రేపు దర్గా వీడియోలో కలుసుకుందాము. అవి చాలా పురాతనమైన దర్గాలు, రేపటి వీడియోలో చూపిస్తాను ఆ దర్గాలు. నా వీడియోస్ కనుక నచ్చింటే ఫాలో చేసుకోమాము. అస్సలు ఇలా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. పొద్దున్నే గుల్బర్గాలో టిఫిన్ తినేకైతే వచ్చినాము. హోటల్ మొత్తం నిండిపోయింది మా గ్యాంగ్ తోని. ఇప్పటికే 12 అవుతుంది. ఫ్రెష్ అప్ అయ్యి దర్గాకైతే బయలుదేరుతున్నాము. నడుచుకుంటే అయితే పోతున్నాం దర్గా దగ్గరికి. దర్గా దగ్గరే మా రూమ్. ఇంకా దర్గాలోకి ఎంటర్ అయిపోయాము. మా వాళ్ళు అందరు కలిసి ఆలోచిస్తున్నారు ఏమేమి తీసుకుందామని. ఇంకా అలా దర్గాకైతే క్లిప్ తీసాను. ఇంకా పూలు తీసుకుని అయితే లోపల పోతున్నాం దర్గాలోకి. అప్పట్లో కట్టిన ఉజుఖాన్లు ఇవి. దీన్ని కొంచెం కొంచెం రిమైండింగ్ చేసినారు. ఇంకా లోపలికైతే వచ్చినాము. దర్గా వ్యూ చూడండి మీరే. ఈ దర్గా పేరు వచ్చేసి హజరత్ ఖాజా బందే నవాజ్. రీసెంట్ గా ఒక నెల కిందనే 621 ఉరుసు అయిపోయింది. బాధాకర విషయం ఏంటంటే లోపల వీడియో తీసేయగలవలేదంట. ఎంతో ట్రై చేశాను, అయినా కానీ కాలేదు. లోపల ఫాతిహా సంతోషంగా చేసుకుని బయటకు వచ్చి ఒక వీడియో అయితే తీసుకున్నాను. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడికి ఇంకా కొన్ని దర్గాలు ఉంటే పోయినాము. ఈ సైడ్ కున్న దర్గాలన్నీ హజరత్ ఖాజా బందే నవాజ్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు. ఈ దర్గాలో ఎక్కడా అలవలేదంట వీడియోస్. అందుకే మీకు బయట నుంచి చూపిస్తున్నాను ఈ వీడియో. దర్గాల నుంచి బయటకు వచ్చాక చికెన్ బిర్యానీ లాగిస్తున్నాము. ఇంకా రోషన్ అన్న స్ప్రైట్ తెస్తే తాగుతున్నాము. ఈ నేల 50 రూపాయలు పెట్టి గేమ్ ఆడి బ్యాట్ కొట్టుకుని వచ్చారు. పదండ్రా నేను ఆడతాను గేమ్ దగ్గర పిలిచిపోమన్నాడు వాడైతే. వాడు ఫుల్ ఉత్సాహంతో ఉన్నాడు కొడతానని. అలా అన్ని 150 రూపాయలు మింగించుకున్నాడు. మ్యాంగో ఫ్లేవర్ అత్తరైతే తీసుకున్నాడు ఆయన అయితే. మిస్ కట్టి తీసుకున్నాడు పళ్ళు కడిగేది. అలా అంతా తిరిగి టీ తాగైతే వచ్చినాము. మొత్తం తినడానికి అయితే వచ్చినాము. తాళి తింటున్నాము, 80 రూపాయలు తాళి. రాత్రికి అయితే శిక్ష పోయి తెచ్చాడు జీరా. ఈ రోజు రాత్రికి జీరాతో ముగించాం డేని. వచ్చే వీడియోని అస్సలు మిస్ అవ్వకండి, చాలా కామెడీగా ఉంటది. ఇంకా రేపు కలుసుకుందాం, బాయ్ బాయ్. ఫాలో చేసుకోమాము. నా అంత దళిద్రం ఎవరికి ఉండకూడదు. ఈ రోజు గుల్బర్గాలో డేటు. ఇంకా పొద్దున్న టిఫిన్ తినకైతే వచ్చినాము. ఈ రోజు ట్రిప్ అయితే వేసినాము ఫన్ వరల్డ్ కి. ఈ ఫన్ వరల్డ్ మా రూమ్ నుంచి 10 కిలోమీటర్ దూరం ఉంది. 3 ఆటోలు అయితే మాట్లాడుకున్నాం, మనిషి కావాలక్క. మొత్తానికి గ్యాంగ్ అయితే వచ్చేసినాం ఫన్ వరల్డ్ కి. మేమైతే 10 గంటలకి పోయినాము, 12 గంటల స్టార్ట్. ఆ లోపు కొన్ని ఫోటోలు దిగి లోపల పోతున్నాము. ఎక్సలెంట్ వ్యూస్ ఉన్నాయి ఇక్కడైతే. మనమైతే వెబ్సైట్ లోనే చూసుకొని పోవాలా ఏ ఏ గేమ్ ఏం ప్రైస్ ఉన్నాయని. ఫస్ట్ గేమ్ మా నందన్ ఆడాడు. ఆయన కొట్టింటే సిస్టమే హ్యాంగ్ అయిపోయింది. సౌండ్ మీరే వినండి. 2000 పెట్టి టోకెన్ కొన్నాం, 600 కాయలు ఎక్స్ట్రా వచ్చినాయి మాకు బోనస్ మీద. కోకాట్ రైడ్ స్టార్ట్ చేశారు వీళ్ళైతే. మా శాశి కూడా గోస్ట్ రైడింగ్ చేశాడు.
బాడీ బిల్డర్ అయితే ఎంట్రీ. లాస్ట్ కి అయితే నేనైతే ఎక్కాను రైడ్ కి. ఇంకా అలా పోయాను, బగ్గని గుద్దేసింది దాని అయితే. ఎంత కట్టించుకుంటారని మామూలు భయపడలేదు నేనైతే. బండికి సైడ్ తీసి ఇచ్చాడు. మెల్లంగా నడుపురా తమ్ముడు అన్నాడు ఆయన అయితే. ఇంకా మరో రోషన్ భాయ్ అయితే బంగి చంపెక్కాడు. మక్తుమనేది చాలా కామెడీగా అనిపించింది. బ్యాలెన్స్ కాక పల్టీలు పల్టీలు కొట్టాడు ఆయన అయితే. అందరు సావ నవ్వుకున్నాం మేమైతే. గాల్లో సైకిల్ నడుపుతున్నాడు షబీ భాయ్. వీళ్ళైతే జీప్ లైన్ ఎక్కొచ్చారు. మా శాశి వాడు అయితే జీప్ లైన్ ఎక్కాడు. వీడియో తీసుకుంటే ఫోన్ కింద పాడేసుకుంటుండే వీడైతే. తర్వాత శిక్ష భాయ్ కూడా ఎక్కాడు జీప్ లైన్. ఇంకా షబీ భాయ్ సైకిల్ బ్యాలెన్సింగ్ చేస్తున్నాడు. కూర్చొని పోయేంత పిరుగుండు కాదన్నాడు ఆయన అయితే. కష్టంగా సాధిస్తాడంట ఏమైనా కానీ. ఇంటి పోదామంటే బయట ఆటోలు వచ్చినాయి. పట్టుబడి మళ్ళీ ఎక్కాడు జీప్ లైన్ కి. అలా నబీకి అయితే 150 రూపాయలు బొక్క. ప్రతిసారి రెండు రెండు కొట్టాడు, ఆయన కానీ కొట్టలేకపోయాడు. ఐస్ క్రీమ్ అయితే పిచ్చాడు శిక్షణ. మళ్ళీ ఈ రోజుకి ఇలా గడిచింది నా డే. రేపు కలుసుకుందాం మళ్ళా. Bye bye. Follow చేసుకోమాము. గుల్బర్గాలో ఎర్లీ మార్నింగ్ లేచి మేమైతే రైల్వే స్టేషన్ కి వచ్చాము. ఈ రోజు అయితే మా ఊరికి పోతున్నాం. మేమైతే గంట డీలే పడింది దానికి బయటకు వచ్చినాము. 6కు ట్రైన్ 7కి వస్తుందట. ఆ లోపు టిఫిన్ తినాక అయితే పోతున్నాము. ఇంకా టిఫిన్ అయితే తింటున్నాము. దోశ తీసుకున్నాం మేమైతే. ఫస్ట్ టైం నేనైతే చూసింది దోశలో సాంబార్ వేయడము. మొత్తానికి అయితే 7:30 అయితే వచ్చిన ట్రైన్. వరల్డ్ ఫాస్టెస్ట్ ట్రైన్ పెట్టచ్చు దీని పేరైతే. మా భోగి నెంబర్ 4. మనం చాలా దూరం నడుచుకుంటూ పోవాలా. ట్రైన్ లోకి అయితే ఎక్కినాము. ఆ రోషన్ భాయ్ ఎక్కి కూర్చున్నాడు. అప్పుడే వండుకునే సిద్ధంగా అయినాడు. ఈ వ్యూ చూడండి మామ, పొద్దున్నే ఎక్సలెంట్ గా ఉంది. ఇంకా ఆదోని స్టేషన్ అయితే వచ్చేసింది. ఆ బ్యాగ్ అయితే బియ్యం సంచి బరువు ఉంది. మోసి మోసి భుజాలే పోయినాయి అయితే. ఇంకా డైరెక్ట్ గా అయితే డిమార్ట్ కి వచ్చేసాము. మా వాళ్ళు డైలీ యూస్ కి టీ షర్ట్లు కొంటున్నారు. ఇంకా మా నబీ అయితే బెల్ట్ తీసుకున్నాడు. ఇంకొంతమంది ఇంట్లో సామాన్లు అన్ని తీసుకున్నారు. అలా అవన్నీ తీసుకుని అయితే బయటకు వచ్చాము. మా నందన్న 1400 షాపింగ్ చేశాడు. షాబాయిని చూడండి, డిమార్ట్ అనుకున్నాడు, తిరునాళ్ళు అనుకున్నాడు, ఇంట్లో లేనివన్నీ కొనుక్కొని వచ్చాడు. మీకు ఒకటి చూపించడం అయితే మర్చిపోయాను. ఇంకా నేనైతే అద్దాలు పెట్టుకుని షో కొడుతున్నాను. అద్దాలు ఎంత బాగున్నా నేను కొనలేదు, ఎందుకంటే నా దగ్గర డబ్బులు లేవు. డైరెక్ట్ గా 11 కొడుతున్నాం. ఇంకా బండి మనస్ఫూర్తిగా అయితే ఒక మాట్లాడుతాను. నా వీడియోస్ ఎలా ఉంటే ఒక మంచి కామెంట్ చేయండి. ఇంకో మరొక వీడియోతో కలుసుకుందాం మామ. ఫాలో చేసుకోమాము.